'సినిమా చూపిస్తా మామ' కూడా కామెడీ సినిమా కాదు సార్ మేము చేసినప్పుడు. మేము ఒక యూత్ సినిమా చేయాలనుకున్నాం. ఒక యంగ్ సైరాట్ లాంటి ఒక కథ చేద్దాం అనుకున్నాం. బట్ హ్మ్, కాస్టింగ్ వైస్ అవికా రావాలి అంటే ఆవిడకి కొన్ని కన్‌స్ట్రెయింట్స్ ఉన్నాయి. నాకు అప్పటికే బాలికా వధు ఇమేజ్ ఉంది. నేను ఇలాంటివే చేస్తానని. సో, ఆవిడ కోసం అది 'సినిమా చూపిస్తా మామ' అయింది.
ఓకే. మార్చాల్సొచ్చింది చాలా.
ఆహ్, మ- ఔట్‌రైట్ మార్చాం.
ఓకే.
అది ఎప్పుడు మార్చాం? స్- first version opening cinema opening రామానాయుడులో ఏదైతే ఉందో అది ఈ కథ కాదు.
ఓహో! ఓకే.
ఏ లొకేషన్స్ అయితే చూసి ఫైనల్ చేసేసి టెక్నీషియన్‌లందరం మేము ఫైనల్ చేసి ఇక్కడ షూటింగ్ చేస్తున్నాం అనుకున్నామో అది ఆ కథ కాదు. ఆ తర్వాత బిజినెస్ వైస్ అప్పటికి రాజ్ తరుణ్ 'సినిమా చూపిస్తా మామ' ఆహ్, ఉయ్యాల జంపాల ఒకటే అయింది.
ఉయ్యాల జంపాల.
డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి అవికా కూడా ఉంటే తప్ప మనం దీన్ని బిజినెస్ చేయలేం అన్న ప్రాపర్ ప్రపోజల్ వచ్చేసరికి producer has to obey it. So, ఆవిడ రావాలంటే ఆవిడకి కొన్ని కన్‌స్ట్రెయింట్స్ ఉన్నాయి.
హ్మ్.
అది 'సినిమా చూపిస్తా మామ' అయింది. లేకపోయుంటే నేను నా ఇమేజ్ వేరేలాగా ఉండేది. నేను చేసే కథలు వేరేలాగా ఉండేవి.